హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది వచ్చేసి satuday రోజు చేసిన వ్లాగు. ఈరోజైతే లేటుగా లేచిన. ఇంకా మా నేను మా సార్కి విషమకు టిఫిన్ పెట్టలేనేమో అనుకున్నా. అయితే నాకు నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు. ఏదో భయం భయంగా అనిపించింది. ఎందుకు అట్లా అనిపించింది అంటే నేనే కావాలని సడన్గా కొన్ని విషయాలని గుర్తు తెచ్చుకొని చాలా భయపడ్డాను. వాయిస్ చెప్పడం కూడా మధ్యలో ఆపేసాను. ఇంకా రూమ్లోకెళ్ళి పడుకున్న తర్వాత నాకు ఇంకా అదే భయమేస్తుంది. అట్లనే కొన్నిసార్లు కొన్ని కొన్ని దానికి రిలేటెడ్గా ఆలోచిస్తూ ఆలోచిస్తూ భయపడిపోయాను. ఇక మార్నింగ్ అయితే లేచేసరికి లేట్ అయింది, సిక్స్ అవుతుంది కదా. ఇక నేనేం చేసిన అంటే ఈరోజు satuday కదా, మా సార్కి పెరుగన్నం పెడదామని చెప్పి నైటే రేషన్ బియ్యం ఉంటుంది కదా, వాటిని ఒక హాఫ్ కప్పు వరకు కుక్కర్లో వేసి ఉడికించాను. ఇక మార్నింగ్ లేవగానే పెరుగన్నం అయితే చేస్తున్నాను. ఇంకా ఈ టిఫిన్ కాబట్టి తొందరగా అయిపోయింది. ఇంకా వేరే టిఫిన్ అయితేనేమో మస్తు లేట్ అవ్వు. ఇక విషయం ఏం చెప్పిందంటే, అమ్మ పెరుగన్నం పెడుతున్నావా అంటే అవును నాన్న అని చెప్పిన. అయితే తనకి మరీ ఇంత మెత్తగా ఉంటే నచ్చదు, కొంచెం అన్నం అనేది పలుకులుగా తాకాలన్నమాట. అంటే అన్నం ఉన్నట్టుగా అనిపించాలి. ఇదేంటి అంటే ఇట్లా కొంచెం సాఫ్ట్గా అయిపోయింది. ఇక విషయమ్మ అన్నం చూడగానే చెప్పిందనమాట, అమ్మ నాకు పెరుగన్నం కూడా వద్దు మమ్మ అని చెప్పింది. అయితే నేనన్నా, నిన్ననేమో పులిహోర వద్దన్నావు నాన్న, ఈ రోజేమో పెరుగన్నం వద్దంటున్నావు, మళ్ళీ రేపు ఏందన్నా టిఫిన్ చేస్తా అంటే అది కూడా వద్దంటావు, ఇట్లా వద్దు అనడం అలవాటు అయిపోతుంది నాన్న అంటే, అమ్మ అది కొంచెం మెత్తగా అయింది కదా అందుకే వద్దు అన్నది. ఇక నేను కూడా తనని బలవంతం ఏం చేయలేదు. ఇక మా సార్ కోసం అయితే పెరుగన్నం చేసిన. నైటే అన్నం అయితే వండి పెట్టినా అని చెప్పిన కదా, దాంట్లో మార్నింగ్ కొన్ని వాటర్ వేసి పెరుగేసి కొన్ని సాల్ట్ వేసి పోపు అయితే చేసిన. విషమ్మ కోసం అయితే మళ్ళీ బ్రెడ్ ఆమ్లెటే చేస్తున్నా. తనైతే ట్వెల్వ్ వరకు వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఎక్కువ పెట్టినా కూడా తను తినలేదు. అందుకే నేను ఒకటే పెడుతున్నా. ఎందుకంటే నేను పిల్లలకి టిఫిన్ అయితే కొంచెం తక్కువగానే పెడతాను. అంటే పెట్టింది వాళ్ళకైతే సరిపోతుంది, కాకపోతే మీకు చూడ్డానికి తక్కువగా అనిపించవచ్చు. ఇప్పుడు ఎట్లా అంటే విషయమా స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం పాలు తాగుతుంది ఇప్పుడిప్పుడే. కొన్నిసార్లు అయితే ఆ పాలు కూడా తాగదు. తనకి వెళ్ళిన తర్వాత ఒక టూ త్రీ పీరియడ్స్ తర్వాత బ్రేక్ టైం అవుతుంది. అది కూడా ఒక ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంటుంది. అయితే దాంట్లో పిల్లలు ఏం చేస్తారంటే బ్రేక్ టైం కాగానే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు కదా. విషయమ్మ కూడా అంతే, వాళ్ళ ఫ్రెండ్స్తోని తినేటప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. తన దగ్గర ఉన్న టిఫిన్స్ ఉంటాయి కదా కొత్త కొత్తవి, వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటుంది. ఇంకా కొన్నిసార్లు ఎక్కువ టిఫిన్ పెట్టినామనుకో ఆ మేడం వాళ్ళు కూడా టిఫిన్ కంప్లీట్ చేయమని చెప్పేసి ఫోర్స్ చేస్తూ ఉంటారు. నాకు ఎప్పుడైనా సరే వాళ్ళకి కడుపు నిండా పెట్టాలి గానీ, మళ్ళీ ఫోర్స్ చేసి కుక్కినట్టుగా అనిపియొద్దు. ఎందుకంటే వాళ్ళకి చిన్న పిల్లలు గదా! ఇప్పుడు స్కూల్లో మొత్తం పొట్ట పగిలేలా తిన్నదనుకో వామిటింగ్స్ గూడా అయిపోతాయి. అందుకే నేనేం చేస్తానంటే వాళ్ళు ఎన్ని అడిగితే అన్నే పెడతాను. వాళ్ళకి తెలుస్తది గదా! నేను ఇంత తినగలను అని జెప్పి అట్లనే పెడతా. అందుకే ఈరోజు విషయముకైతే నిన్న గూడా ఒకటే బ్రెడ్ ఆమ్లెట్ పెట్టినా, ఈరోజు గూడా అంతే పెట్టినా. వాళ్ళిద్దరైతే స్కూల్‌కెళ్ళిర్రు. స్కూల్‌కెళ్ళిన తర్వాత నేను లోపలికొచ్చేసి ఇంకా వంట పనులైతే స్టార్ట్ చేసిన. అయితే మార్నింగ్ మా సార్‌కి నేను అవి సబ్జా గింజలు నానబెట్టి ఇస్తున్నాను కదా! దాంట్లోనే ఏ వాటర్ ఏసాను అంటే, నేను నైట్ బాదం తర్వాతొచ్చేసి ఇవి పీనట్స్, ఆల్మండ్స్, ఆల్మండ్స్, బాదం రెండు ఒకటే కాదు. అవి పీనట్స్ తర్వాతొచ్చేసి అవి నట్స్ వేరే అయి ఉంటాయి గదా! అవి నాకు సరిగ్గా గుర్తొస్తలేవు. అవి వాల్‌నట్స్ ఉంటాయి గదా! ఆ వాల్‌నట్స్ ఇవన్నీ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత నానబెట్టేటప్పుడే మంచినీళ్ళు పోసి నానబెట్టిన. అయితే సోక్ చేసిన వాటర్ తాగడం గూడా హెల్త్‌కి చాలా మంచిది. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు శనగలు ఉంటాయి గదా! శనగల్ని నానబెట్టి, ఆ నానబెట్టిన నీళ్ళు ఉంటాయి గదా! అన్నీ ఒక బాటిల్‌లో పోసుకొని ఈ ట్రైన్ జర్నీలో తెగ తాగుతూ ఉంటారు. ఇప్పుడు నార్మల్ టైంలో గూడా తాగుతూ ఉంటారు. ఇక్కడ డాక్టర్స్ గూడా ఆ వాటర్ తాగమని చెప్తారు. ఇక నేనేం చేస్తున్నా అంటే ఎట్లైనా నానబెడుతున్నాం గదా! ఆ వాటర్‌ని వేస్ట్ చేయడం ఎందుకు? తాగితే మళ్ళా దాని నుంచి గూడా మనకు బెనిఫిట్స్ ఉంటాయని జెప్పేసి మా సార్‌కైతే ఆ వాటర్ కల్పించేసాను. ఇంకొన్ని ఉంటే నేను వంట చేసుకునేటప్పుడైతే తాగేస్తున్నాను. అవి నేను చాయ్ తాగకన్నా ముందు తాగి అవి పల్లీలు ఉంటాయి గదా! అంటే నానబెట్టిన నట్స్ ఉంటాయి గదా! అప్పుడొకటి, అప్పుడొకటి తింటూ ఉన్నాను. ఈ లోపుగా అయితే చాయ్ పెట్టుకొని తాగిన తర్వాత బియ్యం కడిగి అన్నం గూడా పొయ్యి మీద పెట్టిన. పాల దాదయితే వచ్చింది. వచ్చి డోర్ టకా టకా కొట్టేస్తదనమాట. రోజు ఎట్లా అంటే ఆమె కొట్టే డోర్‌కి ఆ డోర్ పగిలిపోతదా అన్నంత గట్టిగా కొడతది. ఇక డోర్ తీసుకొని పాలైతే తీసుకున్న. లీటర్ పాలు తీసుకున్న తర్వాత ఇక ముచ్చటైతే చెప్తుంది. తను మాట్లాడే భాషొచ్చేసి అంగికా భాష మాట్లాడుతది. అది ఇక్కడ Bihar లోకల్ లాంగ్వేజ్ అన్నట్టు. అదైతే నాకు అస్సలే అర్థం కాదు. నాకే అర్థం కాదని జెప్పేసి నేనేమో హిందీలో మాట్లాడతా. ఆమెనేమో అంగికా భాషలో మాట్లాడుతది. మా కన్నయ్య ఆమె ముచ్చటని అర్ధగంట సేపు మంచిగా పొందుగు కూసోనైతే ఇంటుండు. తనకి ఈరోజు సాటర్‌డే కదా! స్కూల్ లేదు. ఇక నేను జెప్పిన కదా! లాస్ట్‌కి విన్నాంక విన్నాంక అటు ఇటు ఇట్లా మెలిక తిరుగుతుండనమాట. ఆ దాది చెప్తుంటే. కన్నయ్య నీకేం అర్థమైంది నాన్న అంటే ఇంక లేసయితే ఇంట్లోకి పోయిండు. ఇక ఆంటీ గూడా ఎళ్ళిపోయింది. ఇక లోపలికొచ్చిన తర్వాత నేను దొండకాయ పచ్చడి చేద్దామని జెప్పేసి దొండకాయలైతే వాటర్‌లో ఏసి పెట్టిన. మార్నింగ్ అయితే నట్స్ నానబెట్టినా అని జెప్పిన గదా! విషయమ్మ కూడా ఒక మూడు, నాలుగు బాక్స్‌లో అయితే పెట్టేసిన. పెట్టిన తర్వాత ఇక నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు ఎట్లైనా వంట చేస్తాం గదా కిచెన్‌లో. ఆ వంట చేసేటప్పుడు అప్పుడు కొన్ని, అప్పుడు కొన్ని తింటే మంచిగుంటది అనైతే నేను గూడా తినేస్తున్నాను. అయితే ఇంతకు ముందుకు ఎప్పుడైనా సరే నేను బాదము, తర్వాతొచ్చేసి వాల్‌నట్స్, అంజీరు, తర్వాత మళ్ళా అవి డేట్స్ ఉంటాయి గదా! ఇవన్నీ సోక్ చేసి వాటిని గ్రైండ్ చేసి కొంచెం వామ్ మిల్క్ కలిపి పిల్లలకిచ్చేదాన్ని. మా సార్‌కిచ్చేదాన్ని.
వాళ్ళైతే తాగుతున్నారు గానీ, పిల్లలు మార్నింగ్ టైమ్‌లో అది తాగడం వల్ల కొంచెం హెవీ అనిపిస్తున్నట్టు చెప్పిర్రనమాట. మార్నింగ్ టైము ఇబ్బందిగా ఫీల్ అయితుర్రు. ఈవినింగ్ టైమ్ ఇస్తే మంచిగా తాగుతుండ్రు. ఇక నేనేం చేసినా అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి అన్నీ ఎలా అయితే సోక్ చేసినా, ఇక నేను నా కోసం గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా! అవి కూడా నానబెట్టుకున్నాను. ఎందుకు అంటే నేను ఒక దగ్గర విన్నాను. అవి మనం నానబెట్టిన పల్లీలు తింటే హెల్త్‌కి చాలా మంచిది అని జెప్పి. అందుకే అప్పటినుంచి ఫాలో అయితే అవుతున్నాను. ఇక ఈ లోపుగా అయితే అన్నం పొయ్యి మీద పెట్టినంక దొండకాయలైతే కట్ చేస్తున్నాను. మీరందరూ అబ్జర్వ్ చేశారో ఏమో! నేను వెజిటబుల్స్ కట్ చేసుకుంటూ కొంచెం దొంగ సూపులు చూస్తున్నా. ఎందుకు అంటే పక్క హీటర్ మీద నేను పాలు పెట్టినా అవి సడెన్‌గా ఒకేసారి పొంగితే ఆ స్ప్రింగ్ మీద పడి ఆ స్ప్రింగ్ అనేది కొంచెం ఖరాబ్ అయితది. లేదు అంటే మొత్తం పని చేయకుండానే పోతది. ఎట్లా అంటే ఇప్పుడు ఆ స్ప్రింగ్ అనేది బాగా వేడవుతది కదా! దాని మీద వేడి పాలో, వేడి నీళ్ళో పడ్డాయనుకో అది అక్కడికే ఆగిపోతది కదా! ఆగిపోయిన తర్వాత మొత్తం కాలిపోతది. మళ్ళీ ఇగ మళ్ళా ఆన్ చేస్తే రాదు. ఇంకా మళ్ళా కొన్నిసార్లు ఏందంటే ఇప్పుడు పాలు గానీ, నీళ్ళు గానీ ఎక్కువ పొంగిపోతే మనం స్విచ్ ముట్టుకున్నా గూడా కొన్నిసార్లు మనకు అది షాకొచ్చే ఛాన్స్ అయితే ఉంటది. అందుకే నేను జాగ్రత్తగా చూస్తాను. ఎప్పుడైతే సరే ఒకవేళ పాలు పెట్టి మర్చిపోయినా అవి పొంగినాయనుకో, వెంటనే స్విచ్ అయితే చేత్తోని ఆఫ్ చేయను. అక్కడ చపాతీ చేసే కర్ర ఉంటది కదా! దాంతోనే స్విచ్ అయితే ఆఫ్ చేస్తాను. అందుకే ఊకే కూరగాయలు కట్ చేసుకుంటా బిత్తిరి సూపులు చూస్తున్నా. మళ్ళా మీరు అనుకునేరు వామ్మో! సరిత చూడుర్రి మాకు తెలవకుండా దొంగ సూపులు చూస్తుంది. దేన్ని చూస్తుండ్రో అని అనుకునేరు. ఇక పాలైతే పొంగుతానికొచ్చినప్పుడు దించేసిన. ఎందుకు ఇంత కేర్‌ఫుల్‌గా ఉంటా అంటే ఒకవేళ హీటర్ పాడైపోయినా గూడా మా సార్‌తోని మళ్ళా నేను తిట్లు తినాలి. ఎందుకొచ్చిన బాధ? మనం చేసేదేదో మంచిగా చేసుకుంటే అయిపోతది కదా! ఇప్పటికే నా మతిమరుపు వల్ల సగం తిట్లు తింటున్నా. అగో నిన్న పొద్దుగాలనే పాలైతే పొంగినాయి గదా! మా సార్ జూసి ఇక తిట్టిండనమాట. పాలు పొంగగానే స్మెల్లొస్తది. ఇగ వాసన రాగానే దొరికిపోద్ది. ఇక మా సార్ అప్పుడు వెంటనే ఆ వాసన చూసుకొని ఇగ తిడతాడు. పొడగొట్టినవా? ఇగ పొడగొడతావు నువ్వేది ఉంచవు నీ చేతిలో అన్నీ ఆగమైతాయి అని చెప్పేసి అంటనే ఉంటాడు. ఇక ఈడైతే నేను దొండకాయ పచ్చడి చేస్తున్నాను కదా! ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ ఏసుకొని కొంచెం పల్లీలు, శనగపప్పు ఫ్రై చేసుకున్నా. అయితే పల్లీలు కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి కూడా దాంట్లోనే ఎయ్యాలే. ఇక హీటర్ వేడికి అదైతే మాడుతుందని చెప్పేసి మళ్ళా వాటిని సెపరేట్ పక్కకు తీసుకొని పచ్చిమిర్చి వేయించుకొని తర్వాత దొండకాయలు వేసుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు వేసి కొంచెం చింతపండేసి పైనుంచి మూత పెట్టిన. అవి ఉడికేలోపు గిన్నెలైతే తోమేసుకోవచ్చని గిన్నెలైతే తోమేస్తున్నాను. నేను గిన్నెలు తోమేటప్పుడు అప్పుడప్పుడు ట్యాప్ అయితే ఆన్ చేసి పెడతాను కదా! అలా ఎందుకు పెడతానంటే ఇప్పుడు మేము ఉంటున్న క్వార్టర్‌లో మాకు కరెంటు బిల్లుతో పాటుగా నల్ల బిల్లు కూడా ఏముండదు. వాటర్ ఇరవై నాలుగు అవర్స్ వస్తూనే ఉంటాయి. అయితే మార్నింగ్ టైంలో ఏడు ఎనిమిది వరకు వస్తాయి. ఈవినింగ్ టైంలో కూడా అదే టైంకొచ్చి ట్యాంక్ అయితే నిండిపోతుంటది. నార్మల్ టైంలో బయట ఒక ట్యాప్ ఉంటది. ఆ ట్యాప్ అనేది ఇరవై నాలుగు అవర్స్ వస్తదనమాట. ఒక పది మినిట్స్ ఆగి మళ్ళా వన్ అవర్ పోస్తూనే ఉంటది. మళ్ళా తర్వాత ఒక పది మినిట్స్ ఆగి మళ్ళీ ట్యాప్‌లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయనమాట. అట్లా వచ్చినప్పుడు వాటర్ అనేవి చాలా వేస్ట్‌గా పోతాయి. మా ఇంట్లోనే కాదు, అందరి ఇంట్లల్లో పోతాయి. డ్రైనేజ్‌లకెళ్ళిపోతాయి. బయట కొన్నిసార్లు రోడ్ల మీద కూడా వాటర్ నిలుస్తూ ఉంటాయి. నేను అలా ఆహ్, బయట వాటర్ అనేది పోయేటప్పుడు ట్యాప్ ఆన్ చేయడం వల్ల కనీసం మనకు సింక్‌లో ఉన్న డ్రైనేజ్ అంతా క్లీన్ అయిపోతది కదా! లోపలలో పైపులలో కొంచెం కొంచెం మొత్తం ఆ అన్నం మెతుకులు అవి లేకపోతే చెత్త చెదారం ఇవన్నీ తడుతూ ఉంటాయి కదా! అలాంటప్పుడు ఇలా వాటర్ వస్తున్నప్పుడు మనం ట్యాప్ ఆన్ చేసి పెట్టామనుకో, ఆ వాటర్ ఫ్లోకి అది క్లీన్ అవుతది అని చెప్పేసి నేను గిన్నెలు తోమేటప్పుడు ఆన్ చేసి పెడుతూ ఉంటాను. మీలో చాలామంది అనుకుంటారు నేను వాటర్ వేస్ట్ చేస్తున్నట్టుగా.
लगाओ लगाओ
రైలు గాడి వీడియో
लगाओ.
చీకి. స్నానం చేసుకోవా చెప్పు? అక్క లేదు బోర్ కొడుతుంది మా కన్నయ్యకు, అక్క లేదు బోర్ కొడుతుంది కదా, అక్క లేదు బోర్ కొడుతుంది కదా. అరే అట్లా చేయొద్దు.
అది వద్దు.
ఏం పెట్టను?
ఏం కానీ.
స్నానం చేసుకోవా? చేస్తావా? ఈ ఒక్క వీడియో చూసుకున్నాక స్నానం చేసుకో, ఓకేనా?
ఓకే.
కన్నయ్య, కన్నయ్య నేనంటే నీకు ఇష్టమా? నోటితో చెప్పు.
ఇష్టం.
ఎంత ఇష్టం?
మస్తు.
ఎంత
ఇష్టం. ఇష్టం.
ఎంత ఇష్టం?
మస్తు.
ఎందుకు చెప్పు?
ఇంకొంచెం
చేది
నా ఫేవరెట్ చేస్తున్నా అని.
నీ ఫేవరెటా? ఏం చేస్తున్నా నీ ఫేవరెట్?
పొటాటో రైస్, బెండకాయ.
పొటాటో రైస్,
బెండకాయ మళ్ళా ఎగ్గు.
ఎగ్ అంతేనా? ఇక ఇంకెందుకు లేదా? పొటాటో రైస్, బెండకాయ కర్రీ, తర్వాత వచ్చేసి ఎగ్ చేస్తున్నానే ఇష్టం, ఇంకేం ఇష్టం లేదు. నిన్న కప్స్ కేక్స్ చేసినా కదా, కప్ కేక్ చేసినా కదా, ఇష్టం లేదా?
ఇష్టం.
అవి ఎట్లున్నాయి నాన్న?
మంచిది.
ఎంత నచ్చినాయి నీకు?
మస్తు ఉంది.
అయిపోయినాయా ఉన్నాయా? అయిపోయినాయి. నైట్ తినేసినావు, నైట్ తినేసినావు, నైట్ తినేసినావు, నువ్వు తినేసినావు, నైట్ నైట్ తినేసినావు, నైట్ తినేసినావు. సర్లే ఒక వీడియో చూసుకో, స్నానం చేద్దాం, టైం అవుతుంది మళ్ళా.
విషయమ్మ స్కూలుకి పోయింది కదా! కన్నయ్యనేమో ఇంట్లో ఉన్నాడు. తను ఒక్కడైతే ఒంటరిగా ఫీల్ అవుతుండు వాళ్ళ అక్క లేదు అని చెప్పి. మొన్నటిదాకానేమో సాటర్డే రోజు తనకు కూడా హాలిడేస్ ఉండే కదా! ఇప్పుడు ఫస్ట్ క్లాస్‌కెళ్ళింది. సాటర్డే తనకైతే స్కూల్ ఉంది. కన్నయ్య మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేచిండు. అప్పటి నుంచి ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటూనే ఉన్నాను. ఇక తనకేమో ఆడుకోమని చెప్పిన కదా! అందుకే ఒంటరిగా ఫీల్ అవుతుందని ల్యాప్టాప్ చూడమని అయితే పెట్టిన. అయితే తను ఆ ట్రైన్ గాడి వీడియో అయితే పెట్టమని చెప్పిండు. ఒక హాఫ్ అన్ అవర్‌లో పని అయిపోతుంది నాన్న, నేను నీ దగ్గరకు వచ్చేస్తానని అయితే నేను చెప్తున్నా. సరే మమ్మీ అని చెప్పిండు. ఇక ఈ లోపుగానే దొండకాయలు ఫ్రై అయిపోయినాయి. అవి పక్కన పెట్టి ఇంట్లోకి ఇల్లు అయితే సదిరిన.
అంటే ఎత్తుకోవాలంట నేను. ఎందుకు ఎత్తుకోమన్నా చెప్పు? చెప్పునా అమ్మా, నిన్న నేను మోయలేను తెలుసా?
ఎక్కిందా?
నేను నేను మొయ్యలేను, నా పల్లీలు తినాలి నేను. అది నెట్టుకున్నానా? తిను తిను. ఎక్కువ చేస్తున్నావు కదా. అది ముట్టుకున్నాం అనుకో, కింద పడ్డదనుకో, కోపంతో కొడతా, కోపంతో కొడతా.
Yeah, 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 yeah.
నా మీద ఆడక్కన్నయ్య, నువ్వు దిగు ఫస్ట్.
ఐదా, ఐదా, ఐదా. ఐదా.
ఆడతావా? నేను వంట చేసుకోవాలి.
ఐదు స్విమ్మింగ్ పూల్ చేస్తా.
స్విమ్మింగ్ పూలా? ఏడా చేస్తావు స్విమ్మింగ్ పూల్?
ఆకలి వాటర్ లేదా? అలా వాటర్ లేదా?
అలా వాటర్లో మునిగిపోతున్నావు. నువ్వు మునిగిపోతావు. తీసుకోనా? స్విమ్మింగ్ పూల్ చేస్తావా? స్విమ్ చేస్తావా?
అయ్యి ముక్కుట.
ఏ ఫస్ట్ నువ్వు పో. అరే పో అని చెప్పిందా? నేను వంట చేసుకుంటా ఫస్ట్ నువ్వు.
వంట చేసుకున్నావు, వంట చేసుకున్నావు, వంట చేసుకున్నావు కదా.
నేను ఇంకా చేసుకోలే కదా. నువ్వైతే అన్నం తినేసిన పొద్దున్నే స్నానం స్నానం చేయకుండానే నువ్వు అన్నం అయింది కానీ కూర కాలే, కానీ నువ్వు స్నానం చేయకుండానే అన్నం తిన్నావు కదా.
అయ్యా అన్నం అన్నం కూడా అయింది కదా.
నేను చెప్తా వాళ్ళకి. ఇగో కన్నయ్య పొద్దున్న లేవగానే స్నానం చేయకుండానే అన్నం తిన్నాడు. ఏం కూర వేసుకున్నావు కన్నయ్య? చెప్పు, ఏం కూర వేసుకున్నావు చెప్పాలకి?
దొండకాయ.
దొండకాయ వేసుకున్నావా? నిజం చెప్పాలి.
నిజం నిజం దొండకాయ.
నువ్వు అబద్ధం చెప్తున్నావు. నా దోశ కచ్చి. ఏం వేసుకున్నావు చెప్పు?
పాదల్ పాదల్.
పౌడర్. పౌడర్ అంటే ఏంటో తెలుసా? మొన్న చేసిన కదా మునగాకుది పొడి, అదనమాట. ఇక నువ్వు లేస్తే.
ఇక నిజం చెప్పాలంటే విషయము లేనందుకు కన్నయ్య అయితే చాలా ఒంటరిగా ఫీల్ అవుతుండు. నేనేమో తను సాడ్గా ఉండని చెప్పేసి ల్యాప్టాప్ చూడమని ల్యాప్టాప్ పెట్టిస్తే తను ట్రైన్ వీడియో పెట్టియమన్నాడు. అదే పెట్టించిన. మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చిన రెండు నిమిషాలకే నా దగ్గరకు వచ్చి అమ్మ నన్ను ఎత్తుకో అన్నాడు. ఎందుకు నాన్న అంటే ఎత్తుకో అని చెప్పి ఇగో ఇప్పుడు ఇందాక చూశారు కదా, ఇగో గట్లయితే చేసిండు. నాకు తనని చూస్తే ఈరోజు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆయన ఇంతకుముందు సాటర్డే స్కూల్ ఉన్నప్పుడు విషమకి ఆయన ఎనిమిదిన్నరకు లేచిండు. లేవగానే కొద్దిసేపు పాలు తాగి స్నానం చేసుకొని తర్వాత కొద్దిసేపు ఆడుకునే వరకే విషయం వచ్చింది. ఈరోజు పొద్దున ఆరు గంటలకు లేచిండు కదా, అందుకే కన్నయ్యకైతే ఎటూ తోస్తలేదు. ఇక ఏం చేస్తాం మరి, విషయము కూడా ఊకే తనతో పాటు ఉండలేదు కదా. తనేమో ఫస్ట్ క్లాసు, ఈడేమో ఎల్కేజీ. ఇంతకు ముందుకైతేనేమో తను యూకేజీ ఉన్నప్పుడు ఇద్దరికి హాలిడేస్ ఉండే కదా, సాటర్డే మంచిగా ఆడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, అందుకే ఊకే నా దగ్గరనే ఉంటుండు. ఇక నేను చెప్పిన కదా, ఒక వన్ అవర్ అయితే వంట అంతా అయిపోతుందని నేను నీ దగ్గరికి వచ్చేస్తా, మన ఇద్దరం ఆడుకుందాం అంటే టెన్ మినిట్స్కి ఒకసారి వస్తుండు, ఆ ఏదో ఒక ఆట ఆడుతుండు. అమ్మ అయిపోయిందా? వస్తావా? ఆడుకుందామా అని చెప్పేసి అడుగుతూ ఉండు. ఇక నేనేం చేసినా అంటే ఇందాక దొండకాయలైతే ఫ్రై చేసి పక్కన పెట్టినా కదా! దాన్నైతే మిక్సీలో వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇది రోటి పచ్చళ్ళు కాబట్టి మరీ పేస్ట్ లాగా అయితే ఉండొద్దు. ఇక తర్వాత మళ్ళా దొండకాయనైతే పోపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ పచ్చడి నూరిన తర్వాత ఇలా సెకండు మళ్ళీ పోపైతే వేసుకుంటాను. పోపు వేసుకోకుండా కూడా మనం తినొచ్చు. కాకపోతే ఈ పచ్చడ సాయంత్రం వరకు మాత్రమే ఉంటది. అంటే ఒక డే డే మొత్తం ఉంటది. ఎప్పుడైతే మనం ఆయిల్‌లో పోపులో వేసి పచ్చడిని ఫ్రై చేస్తామో ఆ పచ్చడ రెండు లేదా మూడు రోజుల పాటు మనం ఫ్రిడ్జ్‌లో పెట్టకపోయినా కూడా ఫ్రెష్‌గా ఉంటది. నేనైతే రోటి పచ్చళ్ళు ఇంట్లో ఎక్కువగా చేస్తుంటాను. మా సారు నిన్ననే అడిగితే నేను చెప్పిన కదా వెజిటబుల్స్ అయితే లేవు. satuday మార్కెట్‌కెళ్ళి తీసుకురావాలి అని చెప్తే మా సార్ సరే అన్నాడు. అయితే మళ్ళీ నేను ఫ్రిడ్జ్‌లో పచ్చిమిర్చి తీసుకోవడానికెళ్తే అక్కడ దొండకాయలైతే ఉన్నాయి. నేను దాన్ని నేను అబ్జర్వ్ చేయలేదు. నిన్న చేసుంటే నిన్ననే ఈ రోటి పచ్చడి అనేది చేసేదాన్ని. ఇక ఈరోజైతే చేశాను. లేదు అంటే నేను ఈరోజు పప్పు చారు చేద్దామని అనుకున్న. దొండకాయలున్నాయి. ఎట్లాగో మాకు పచ్చట్లు ఇష్టమని పచ్చట్లు చేసినా, ఇంకా అదంతా గిన్నెలు కూడా తోమి పక్కనైతే పెట్టి, ఈ లోపుగానే వాషింగ్ మిషన్‌లో బట్టలేస్తే ఆ బట్టలనైతే ఆరేస్తున్నాను. ఈరోజు మార్నింగు లేవగానే కొంచెం చినుకులు చినుకులుగా వర్షం వస్తట అనిపించింది. నిన్న ఏసిన ముగ్గు కూడా పోయింది. వస్తదేమో అనుకున్నాను. బట్టలు ఆరేసేదాకా అయితే రాలేదు. ఈ పోపు అనేది కొంచెం వేడవ్వాలి కదా! నాకు హీటర్ కదా వేడవ్వడానికి టైం పడుతుంది. ఈ లోపుకైతే బట్టలు ఆరేసొచ్చిన. మంచిగా పచ్చడైతే ఆయిల్‌లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలోకైతే తీసి పెడుతున్నా. ఇక ఇక్కడితోని నా పనంతా అయిపోయింది. గిన్నెలు తోమిన, బట్టలు ఆరేసిన, వాష్‌రూమ్స్ కడిగిన, తర్వాత ఇల్లు ఊకిన, మార్నింగ్ పిల్లలు పోయిన తర్వాత, పిల్లలంటున్నా మా సారు విషయం ఇద్దరు పోయిన తర్వాత ఇల్లు కూడా తుడిచేసిన. ఇక ఇప్పుడైతే పచ్చడి ఊడ్చిన తర్వాత ఒక కడాయి ఉంది కదా! ఆ కడాయిని ఒకదాన్ని తోమేయాలి. చూస్తుర్రు కదా మన దొండకాయ పచ్చడి ఎంత మంచిగా రెడీ అయిందో. వేడి వేడి అన్నంలో కొంచెము పచ్చి ఆనియన్ పెట్టుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటది. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే పచ్చడిలో పచ్చి ఆనియన్స్ అలా గ్రైండ్ చేసి వేయొచ్చు. కానీ అది సాయంత్రం వరకే ఉంటది. నెక్స్ట్ డే వరకు ఉండదు. అందుకే నేను ఎయ్యను. ఇక వంట అంతా అయిపోయిన తర్వాత నాకు మీషో నుంచి మళ్ళీ ఒక పార్సెల్ వచ్చింది. నాకు పిచ్చి అంటారు, ఏమంటారు, అసలు నాకు ఎందుకు ఇంత పిచ్చో నాకు అర్థమే కాదు. ఎందుకు సరితా అనంటే నేను కేక్స్ అనేవి నాకు సగం సగమే వచ్చు. ఆర్డర్స్ కూడా తీసుకోను. అయినా కూడా కేక్స్‌కి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ నేను తీసుకుంటూనే ఉన్నాను మీషో నుంచి. ఇప్పుడు కూడా ఈ birthday tags అయితే తీసుకున్నాను. ఇవి సిక్స్టీ పీసెస్ అయితే ఉన్నాయి. మొత్తం కలిసి హండ్రెడ్ ఫోర్టీన్ రూపీసో ఏమో పడ్డాయి. అయితే ఇప్పుడు ఒకటి బయట సింగిల్‌గా తీసుకోవాలంటే థర్టీ రూపీస్ పడతాయి కదా! మొత్తం కలిపి సిక్స్టీ ట్యాగ్స్ ఉన్నాయి. వీటికి హండ్రెడ్ వన్ ట్వంటీ లోపు వస్తున్నాయంటే చాలా వర్త్ అని చెప్పి నేనైతే ఆర్డర్ చేశాను. చేసుకున్న తర్వాత నాకు అనిపించింది, అనవసరంగా నేను డబ్బులు ఖర్చు పెడుతున్నాను, ఎందుకు నాకు ఇంత పిచ్చి అని చెప్పేసి అనిపిస్తుంది. మళ్ళీ తర్వాత రోజెస్ వేయడానికి ఒకటి రోజ్ నోజిల్ ఉంటది కదా, అది తీసుకున్నాను. ఇంకోటేమో సన్‌ఫ్లవర్ నోజిల్ ఉంటది, అది కూడా తీసుకున్నాను. అందుకే అంటాడు మా సారు, నీకు బాగా పిచ్చి పట్టింది, కేక్స్ పిచ్చి పట్టింది అని చెప్పి. ఇప్పుడు మొన్నటిదాకానేమో కేక్ సామాన్స్ అన్నీ ఆ డబ్బాలో పెట్టినా కదా, ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే డబ్బాలో ఉంటే ఏ సామాను ఉందో లేదో నాకు తెలుస్తలేదు. మళ్ళీ కేక్స్ చేసుకునేటప్పుడు తీయడం, తర్వాత కేక్స్ చేసిన తర్వాత పెట్టడం, ఇదంతా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు వాటి కోసం ఒక ఆర్గనైజర్ కొనాలని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. అవి నేను కొని ఇక్కడ ఫ్రిడ్జ్ పక్కన అయితే పెట్టాలనుకుంటున్నా. ఇక పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత, అంటే విషయం వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ అన్నం తినిపించాను. విషమ్మ కూడా కొద్దిసేపు చదువుకుంది. ఇక కొద్దిసేపు అయితే అందరం ఆడుకున్న తర్వాత ఫోర్ థర్టీ అట్లా అయితే ఇక పిల్లలిద్దరికీ పాలైతే పోస్తున్నా. ఎప్పుడైనా సరే వాళ్ళకి టెన్ రూపీస్ హార్లిక్స్ ఉంటుంది కదా, చెరొకటి వేస్తాను. విషమ హార్లిక్స్ లేనిదే పాలైతే తాగదు. సాయంత్రం పూట తినమనైతే బిస్కెట్స్ ఇస్తాను. ఒకవేళ మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు పాలు తాగితే బిస్కెట్స్ అయితే తినరు. కానీ కొన్నిసార్లు పాలు కూడా తాగుతలేదు. నేను రిక్వెస్ట్ చేస్తే తాగుతున్నారు ఈ మధ్యలో. ఈరోజు తాగితే విషమ్మ రేపు వద్దంటుంది, మళ్ళీ రేపు తాగితే ఎల్లుండి వద్దంటుంది. ఆ తర్వాత మా సార్ వాళ్ళ కోసం అయితే లెమన్ టీ పెట్టిన. ఇక పొద్దుగాలైనా సాయంత్రం అయినా మన చాయ్లో ఎసొంటి మార్పు ఉండదు. ఇక నేను కూడా చాయ్ పెట్టుకున్నా. మొన్నటిదాకానేమో రెడ్ కలర్ కప్పులో తాగేదాన్ని కదా, ఆ కప్పు క్లీన్ చేస్తుంటే పగిలిపోయింది. అందుకే నేను ఆ కప్పులో తాగుతలేను. ఇప్పుడు కప్పు అయితే మార్చిన. ఇక చాయ్ తాగిన తర్వాత గిన్నెలు అయితే తోమి పిల్లలిద్దరిని చదివిపిద్దామని చెప్పేసి ఇంకా రూమ్లోకి అయితే తీసుకెళ్ళిన. ఈరోజు సాటర్డే సండే రోజు ఏం చేస్తానంటే విషమకి చాప్టర్స్ ఎగ్జామ్ పెడతాను. ఈరోజు ఇప్పుడైతే నేను జీఎస్సీ ఎగ్జామ్ పేపర్ అయితే ప్రిపేర్ చేసిన. మొన్న తనకు జీఎస్సీలో ట్వంటీ మార్క్స్ అయితే వచ్చినాయి ట్వంటీ ఫైవ్ మార్క్స్కి. ఎందుకు నన్ను అట్లా వచ్చినాయి అంటే ఫస్ట్ ఎగ్జామే తనకు జీఎస్సీ ఎగ్జాము. ఇంతకుముందు దాకానేమో పేపర్లోనే రాసేవాళ్ళు ఆన్సర్స్. ఇప్పుడేమో question paper separate, answer paper separate కాబట్టి ఈమె ఆన్సర్స్ రాసింది కానీ బిట్స్ నెంబర్ అయితే వెయ్యలేదంట. అందుకని ఫైవ్ మార్క్స్ అయితే కట్ అయిపోయినాయి. ఇగో ఎంత చిన్న పిల్లలైనా సరే ఒకవేళ వాళ్ళు మర్చిపోతారని తెలిసి కూడా వీళ్ళైతే బిట్ నెంబర్ వేయకపోతే మొత్తం ఆన్సర్ కరెక్ట్ రాసినా కూడా మార్క్స్ ఏం వేయరు. ఇక నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా చూసుకోవాలని చెప్పేసి మేడం అయితే డైరీలో రాసి పంపింది. ఇక నేను కూడా సరే అనుకున్నాను. రాయకపోతే మిస్టేక్ కానీ రాసినాక నెంబర్స్ వేయకపోతే అవి మార్క్స్ తక్కువ వచ్చినట్టు కాదు నాన్న అని చెప్పి విషయమ్మకి చెప్తే విషయమ్మ సరే అన్నది.
ఫైవ్ మార్క్స్ తక్కువ రావడంతోని తనైతే చాలా ఫీల్ అయింది. నేను అని చెప్పిన, "నువ్వు ఆన్సర్స్ అన్నీ కరెక్టే రాసినావు. కాకపోతే నెంబర్స్ వేయలేదు నాన్న. నీ మిస్టేక్ ఏం కాదు" అని చెప్పేసి తనకి నచ్చజెప్పడానికి చాలా టైం పట్టింది. ఇక ఇందాక జీఎస్సీ పేపర్ రాసిన కదా! తనైతే ఎగ్జామ్ రాస్తుంది. ఇక మా కన్నయ్య కూడా వన్, టూ, త్రీలు రాస్తుండు. రోజు పక్కన కూర్చొని లైన్ టు లైన్ రాయమని అయితే చెప్తాను కదా! ఈరోజు కొంచెం దూరం కూర్చోబెట్టుకొని నీకొచ్చినట్టు రాయి, నీకెట్లా అనిపిస్తే అట్లా రాయి నాన్న. దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను చెప్తా అంటే ఒకటి రాస్తుండు, ఆహ్, రఫ్ చేస్తుండు, మళ్ళా నన్నే చూస్తుండు. ఇక అటో ఇటో వన్ నుంచి ఒక ఫార్టీ వరకైతే రాసిండు. దాంట్లో సగం మిస్టేక్స్ ఉన్నాయి. ఇక విషయం అయితే ఎగ్జామ్ కంప్లీట్ చేసిన తర్వాత నేను తన పేపర్ అయితే చెక్ చేస్తున్నాను. జస్ట్ ఇదేంటంటే స్కూల్‌లో చెప్పిందే నేను నాకు నచ్చినట్టుగా ఈ పేపర్ అయితే చేసిన. అన్నీ మంచిగానే రాసింది. ఎప్పుడైతే సరే నేను అక్కడ మేడం వాళ్ళు లేకపోతే బుక్‌లో లేనివి చెప్తానో అప్పుడు నేను ఆ బిట్‌నైతే మార్క్ చేస్తాను. ఎందుకంటే తనకు అక్కడ అర్థం కాకపోతే నన్ను అడగమని చెప్తా. ఇక విషయమ్మకి ఈ ఒక్క ఎగ్జామ్‌తో కంప్లీట్ చేయించిన. కన్నయ్య వన్, టూలు రాసిండు. తర్వాత వచ్చేసి ఇక చూసిన కదా! చదువుకున్న తర్వాత గిట్లుంటే నేను ఆ బుక్కులు చదువుకుంటూ ఇక్కడైతే వీళ్ళ కోసం ఈ స్వీట్ చేశాను. ఇది ఎట్లా చేసినా అంటే ఉప్మా రవ్వల కొంచెం బెల్లం వేసి ఉడికించిన తర్వాత పాలు పోసి కలిపేస్తాను. కొంచెం లైట్‌గా పాయసం లెక్క ఉంటది. ఇక ఆ బుక్స్ అన్నీ చదురుకుంటూ ఇక్కడ కూరగాయలు కూడా సదురుకుంటున్నాను. మా సార్ సాటర్‌డే కదా! కూరగాయలు తీసుకొచ్చిండు. వర్షం పడడం వల్ల మరీ ఎక్కువ కూరగాయలు అయితే ఏం లేవంట. తెచ్చినవి తీసుకొని వచ్చిండు. పిల్లలకైతే ఆ స్వీట్ చేశాను కాబట్టి ఈరోజు అన్నం అయితే వండలేదు. నేను నిన్న ఎందుకు భయపడ్డానే అనే విషయం చెప్తా అని చెప్పిన. ఈ వ్లాగ్ ముచ్చట చెప్తూ ఆ ముచ్చట అయితే మర్చిపోయినా. రేపటి వీడియోలో షేర్ చేయడానికి అయితే చేస్తాను. కర్రీ వండడానికి బెండకాయ కట్ చేసి అయితే ఫ్యాన్ కింద పెట్టేసిన. ఈ వ్లాగ్ అయితే మా nightroutine. మరి మీ అందరికీ ఈ రొటీన్ నచ్చితే వీడియో లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.